కాషీ పాపాలను దహనం చేసి మనసుకు వెలుగు ఇచ్చే స్థలం. ఇప్పటికి వచ్చిన ప్రతి భక్తుడి కథ ఒక అద్భుతమే. ఈరోజు నేను చెప్పబోయేది కాషీ మనుషులే మార్చదు, వాళ్ళ జీవితాల్ని కూడా తిరగరాయగలదు అని నిరూపించిన ఒక సాధారణ మనిషి నిజ జీవిత కథ. రవి అనే యువకుడు జీవితంతో తీవ్రంగా విసిగి కాశీకి వచ్చాడు. వ్యాపారం పోయింది, ఇంట్లో తగాదాలు, నామీద శివుడు కోపంగా ఉన్నాడు భావనతో రాత్రివేళ గంగతీరం మీద ఒంటరిగా కూర్చున్నాడు. శీతల గాలి, గంటల శబ్దం, గంగాజలధార అన్నీ అతని మనసుతో మాట్లాడుతున్నట్టుండింది. కాని రవికి ఒక ప్రశ్న మాత్రమే, నా తప్పేంటి శివయ్యా? అప్పుడే ఒక వృద్ధ సాధువు అతని దగ్గరకు వచ్చాడు. చిక్కపోయిన జుట్టు, పొడి బట్టలు, కాని కళ్లలో అసాధారణమైన ప్రకాశం. సాధువు అడిగాడు, ఎందుకు ఏడుస్తున్నావు బాబు? రవి బాధతో అన్నాడు, శివుడు నా ప్రార్థనలు వినడంలేదు స్వామి. సాధువు చిరునవ్వు నవ్వి అన్నాడు, భక్తుడి బాధ శివుడు వినకపోవడం ఎప్పుడూ జరగదు. నీ బాధను ఆయన మారుస్తున్న దశలో ఉన్నాడు. కాని నువ్వు దాని అర్థం చేసుకునే స్థితిలో లేవు. రవి ఆశ్చర్యపోయాడు. ఏమంటున్నారు స్వామీ, నేను పూర్తిగా నష్టపోయాను. సాధువు ప్రశాంతంగా అన్నాడు, దివ్య ప్రయోజనం కోసం వచ్చే విరామం. నీ జీవితంలో శివుడు ఇచ్చే వరం ఇంకా రాలేదు. కాశీ నిన్ను పిలిచినందుకు ఒక కారణముంది. సాధువు రవిని తీసుకుని కాశీ వీధుల్లో నడిపాడు. మణికర్ణికఘాట్ వద్ద నిలబెట్టి అన్నాడు, ఇక్కడ పేలే అగ్నిజ్వాలల చరం నీ సమస్యలు కూడా కొట్టుకుపోతాయి. కాని ముందుగా నువ్వు గతాన్ని దహనం చేయాలి. తర్వాత విశ్వనాథ్ ఆలయం దగ్గరకు తీసుకెళ్లి అన్నాడు, ఈ గర్భగుడిలో నిలబడేవారు తాము ఎవరో మర్చిపోతారు. శివుడు వారు కావలసింది ఎవరో చెబుతాడు. సాధువు మాటలు రవి హృదయంను కదిలించాయి. సాధువు చిన్న రుద్రాక్ష ఇవని చెయ్యి చాచాడు. ఇది నీ దారిని చూపిస్తుంది. తాను ఒడుకుపోయిన వెంటనే సాధువు ఒక్క మాట అన్నాడు, గమనించుకో, నువ్వు కూలిపోవడం కాదు, పునర్జన్మ తీసుకోవడం కోసం కూలుతున్నావు. ఆ మాటలతో సాధువు ముందుకు నడిచాడు. రవి కొద్దిసేపు గంగ ప్రవాహాన్ని చూస్తూ మనసు ప్రశాంతం చేస్తూ కూర్చున్నాడు. ఏదో ఒక శాంతి, ఏదో ఒక భరోసా. ఆ తర్వాత రవి వెనక్కి తిరిగి సాధువుని వెతికాడు. వీధుల్లో, ఘాట్లో, ఆలయం చుట్టూ ఎక్కడా అతని జాడలేదు. పక్కనే ఉన్న ఓ దుకాణదారు అడిగాడు, ఏమైంది బాబు, ఎవరినో వెతుకుతున్నట్టున్నావు? రవి అన్నాడు, ఒక వృద్ధ సాధువు ఇప్పుడే నాతో మాట్లాడాడు. దుకాణదారు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి అన్నాడు, అయ్యో, ఆ రూపం చాలామంది చూసినట్టే చెప్తారు. కాని ఇక్కడెలాంటి సాధువు లేడు. అది మనిషి రూపంలో వచ్చే కైలాసవాసుడే అంటారు. రవి షాక్ అయ్యాడు. అతని చేతిలో ఉన్న రుద్రాక్ష ఒక్కసారిగా మృదువుగా ప్రకాశించింది. ఆ రోజు కైలాసవాసుడే రూపయే పడుతదు. నీ బాధ నీ మనసుకు పూర్తిగా చూసకుండా అవడమేదని అన్ని రూపంలో ఉండాలి. కొన్నిసార్లు మనసులోని మాటగా, కొన్నిసార్లు ఒక వ్యక్తిగా. కాశీ రవిని మార్చింది కాదు, శివుడే రవిని మార్చాడు. కొన్ని నెలల్లో రవి జీవితం సరిచేసుకున్నాడు. కాని అతని హృదయంలో మాత్రం ఆ రహస్యమైన సాధువు మాటలు ఎప్పటికీ నిలిచిపోయాయి. నువ్వు కూలిపోవడం కాదు బాబు, శివుడు నిన్ను మళ్లీ నిర్మిస్తున్నాడు. ఇది కాషీలో జరిగిన అద్భుతమైన మజిలీ కథ. హరహర శంభో.